Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా అండి. ఇదైతే నార్మల్ క్యారెట్తో చేయలేదండి, ఇలా రెడ్ కలర్ క్యారెట్తో అయితే చేశాను. టేస్ట్ చాలా బాగుంది. మనం నార్మల్ క్యారెట్తో చేసేదానికంటే టేస్ట్ అయితే ఇంకెక్కువగా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు ఈ వింటర్లో అయితే ఈ క్యారెట్ మనకి ఏ సూపర్ మార్కెట్లోనైనా అవైలబుల్గా ఉంటాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. దీనికోసం అయితే నేను హాఫ్ కేజీ వరకు ఇలా రెడ్ క్యారెట్ని తీసుకున్నాను. దీని పేరు ఏమంటారో నాకైతే తెలియదండి. ఇది రెడ్ కలర్లో మాత్రం ఉంది. ఇది ఎక్కువ శాతం మనకి హల్వాకి మాత్రమే యూజ్ చేస్తారట. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి ఈ క్యారెట్తో అయితే హల్వా చేయడం. నేను ఎప్పుడు కూడా ఆరెంజ్ కలర్ క్యారెట్తోనే హల్వా చేశాను, కానీ ఇది చూడగానే చాలా కలర్ఫుల్గా ఉంది. ఒకసారి చేద్దామని చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఈ వింటర్లో అయితే ఎక్కువ ఈ క్యారెట్ కనబడుతూ ఉంటాయి. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ వరకు ఈ క్యారెట్ తీసేసుకొని పీల్ ఆఫ్ చేసేసుకున్నాను. పైన చెక్కు మొత్తం తీసేసుకొని బాగా వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను గ్రేటర్ సహాయంతో అయితే తురుముకుంటున్నాను. మీరు కావాలంటే ఇలా ముక్కలుగా చేసుకున్న వాటిని కుక్కర్లో వేసేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకొని ఒక త్రీ విజిల్స్ అయితే పెట్టేసుకోండి. సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. మీకు టైం లేనప్పుడు ఒకవేళ క్విక్గా చేసుకోవాలనుకుంటే మీరు కుక్కర్లో వేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రేట్ చేయకుండా పర్లేదు. ఇప్పుడు ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని అయితే వేసేసుకోండి. ఒకవేళ మీరు కుక్కర్లో వేసుకున్నా పర్లేదు, అది ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి నెయ్యిలో అయితే వేయించుకోండి. మనం నెయ్యిలో వేయించుకోవడం వల్ల క్యారెట్ హల్వా అనేది టేస్టీగా ఉంటుంది, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా మనం గ్రేట్ చేసుకున్న క్యారెట్ మొత్తాన్ని వేసేసుకోండి. ఇలా మనం క్యారెట్ తురుము మొత్తం వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇది కంప్లీట్గా కుక్ అయిపోవాలి. మనం పాలు కానీ షుగర్ కానీ వేయకముందే ఇది కంప్లీట్గా కుక్ అవ్వాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పడుతుందండి మనకి ఇది కుక్ అవ్వడానికి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకుంటే మనకి క్యారెట్ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. అలాగే పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. మనకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. మీరు ఎక్స్ట్రా ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమీ వేయనవసరం లేదు. చూడండి, మనకి క్యారెట్ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోయింది కదా. ఇలా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాతనే పాలు వేసుకోవాలండి. అప్పుడే హల్వా అనేది మంచి టేస్ట్లోకి వస్తుంది. ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు చిక్కటి పాలైతే వేసేసుకోండి. మీరు ఫుల్ క్రీమ్ పాలు వేసుకుంటేనే మనకి హల్వా అనేది టేస్టీగా ఉంటుంది. గేదె పాలు అయితే వేసుకున్నానండి. మీరు కావాలంటే ఫుల్ క్రీమ్ పాలైనా వేసుకోవచ్చు. అదేనండి, టోన్డ్ పాలు కాకుండా మీరు ఫుల్ క్రీమ్ మిల్క్ వేసుకుంటే మనకి హల్వా అనేది టేస్టీగా ఉంటుంది. నేను పావు లీటర్ వరకు అయితే పాలను వేసేసుకున్నాను. ఇలా పాలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. పాలలోనే మనకి ఈ క్యారెట్ అనేది కంప్లీట్గా కుక్ అవుతుందండి. మీరు లో ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి క్యారెట్ అనేది ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. ఈ పాలు మొత్తం ఎగిరిపోయేంత వరకు మనమైతే క్యారెట్ని కుక్ చేసేసుకోవాలి. ఇలా పాలు ఎగిరిపోయేంత వరకు మనం పంచదార వేసుకోకూడదండి. పాలు మొత్తం ఎగిరిపోయిన తర్వాతనే మనం పంచదారని వేసేసుకోవాలి. చూడండి, పాలు అయితే ఎగిరిపోవడం స్టార్ట్ అయిపోయాయి కదా. ఇలా పాలు అనేది కంప్లీట్గా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్కి కొంచెం తక్కువగా అయితే పంచదారను వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే హాఫ్ కప్పు సరిపోతుందండి. నేను హాఫ్ కప్కి కొంచెం తక్కువగా షుగర్ అయితే వేసుకున్నాను. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనకు షుగర్ వేసుకున్న తర్వాత మరి కాసింత వాటర్ అనేది ఫామ్ అవుతాయి. ఆ వాటర్ కూడా ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకుంటే మనకి క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోతుంది. కాకపోతే ప్రాసెస్ అనేది మీరు లో ఫ్లేమ్లో చేసుకుంటేనే మనకి హల్వా అనేది టేస్టీగా వస్తుంది. ఇలా మనకి షుగర్లోకి వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఇలా కలుపుతూ కంటిన్యూగా కుక్ చేసేసుకోవాలి. ఇలా కుక్ చేస్తున్న టైంలోనే మనం వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసేసుకోవాలండి. ఇలా నెయ్యి వేయడం వల్ల మనకి హల్వా అనేది మంచి టేస్ట్లోకి వస్తుంది. నేను చాప్ చేసి పెట్టుకున్న బాదం అయితే వేసుకుంటున్నాను. ఒక ఐదారు బాదం జీడిపప్పు కూడా ఇలా చాప్ చేసి వేసేసుకోండి. ఇలా బాదం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, మనకైతే షుగర్ వేసుకున్న తర్వాత వాటర్ అనేది బాగా వచ్చేస్తాయి. మనం కుక్ చేసుకుంటూ ఉంటుంటే మనకి వాటర్ అనేది మొత్తం ఎగిరిపోతాయి. మనం ఆరెంజ్ కలర్ క్యారెట్తో ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో అండి. మనకి క్యారెట్ కలర్ చేంజ్ అవుతుంది కానీ ప్రాసెస్ అంతా సేమే. కానీ టేస్ట్ దానికంటే ఇది కొంచెం బాగుందండి. నాకైతే కొంచెం టేస్ట్ అనేది ఇంకా ఇది బాగుంది అనిపించింది. మీరు ట్రై చేయండి. రెండు టీ స్పూన్ల వరకు నెయ్యినైతే ఇలా వేసుకున్నాను. రెండు టీ స్పూన్లు ఒకేసారి కాకుండా ఫస్ట్ కొంచెం వేసేసుకొని మళ్ళీ ఇప్పుడైతే కొంచెం వేసుకున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. చూడండి, మనకి హల్వా అయితే కొంచెం థిక్ ఫామ్లోకి వచ్చేస్తుంది. ఇలానే ఇలా వాటర్ మొత్తం లేకుండా కుక్ చేసేసుకోవాలండి. ఇందులో మనకి వాటర్ తేమ అనేది ఉంటే హల్వా అనేది తొందరగా పాడవుతుంది. ఇలా వాటర్ కంటెంట్ అనేది ఏమీ లేకుండా మనం కుక్ చేసేసుకోవాలి. ఇలా మనకి ప్యాన్ నుండి హల్వా అనేది కొంచెం సపరేట్ అయిపోతే మనకి హల్వా అనేది పర్ఫెక్ట్ టెక్స్చర్లోకి వచ్చినట్టు. చూడండి, మనకి హల్వా అయితే కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇందులో అయితే వాటర్ కంటెంట్ అనేది ఇప్పుడు ఏమీ లేదు.
ఇలా కుక్ చేసుకున్న హల్వాని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవడమే. హల్వా అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చాలామంది హల్వా చేసేటప్పుడు పాలు విగి విరుగుతూ ఉంటాయి అంటారు కదండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, మీకు పాలైతే విరగవు, హల్వా కూడా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో మీరు కనుక హల్వా చేస్తే మీ ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. చాలా క్విక్గా అయిపోతుందండి హల్వా. మీకు ఒకవేళ క్యారెట్ తురిమే టైం లేకుంటే మీరు కుక్కర్లో వేసేసుకోండి. ముక్కలుగా కట్ చేసి ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకోండి. ఒక రెండు నుండి మూడు విజిల్స్ పెట్టేసుకుంటే మనకి క్యారెట్ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. అలా కుక్ చేసుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్లో అయితే మనం హల్వా చేసేసుకుంటే హల్వా అనేది క్విక్గా అయిపోతుంది. ఇలా గ్రేట్ చేసుకుంటే మనకి ఇది కొంచెం సాఫ్ట్ అవ్వడానికి టైం పడుతుందండి. మీరు కుక్కర్లో వేసేసుకుంటే మనకి ప్రాసెస్ అంతా సేమే, కానీ మీకు హల్వా రెడీ అవ్వడానికి టైం అనేది ఎక్కువ తీసుకోదు. మీకు ఎలా నచ్చితే అలా చేసేసుకోండి. టేస్ట్ మాత్రం ఏం మారదండి. కుక్కర్లో వేసినా గ్రేట్ చేసుకున్నా మీకు టేస్ట్ అనేది ఏమీ మారదు, సేమ్ టేస్ట్ ఉంటుంది. కానీ మీకు టైం లేనప్పుడు క్విక్గా చేసేసుకోవాలనుకుంటే కుక్కర్లో వేసేసుకోండి. ఈ క్యారెట్ హల్వా అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.